ఇది దేవుడు నీకు నాకు అప్పగించినటువంటి పని. యెరూషలేమును నూతన ఆత్మతో నింపండి. యెరూషలేము నిండి పొంగిపోయేటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముతో నింపండి. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీరు పని కలిగి ఉండండి నేను వచ్చే వరకు. అందుకనే మిమ్మల్ని పిలిచాను. పెట్టుబడి సంగతి అంటారా? బాగానే ఉంది వ్యాపారం చెయ్యి అంటున్నావు, పెట్టుబడి సంగతి అంటావా? పెట్టుబడి ఇవ్వకుండా వ్యాపారము చేయమని చెప్పేంత మూర్ఖుణ్ణి కాదు నీ దేవుడు. నీకు ఏమి ఇవ్వకుండా వ్యాపారము చేయని చెప్పేటువంటి అన్యాయస్తుడు కాదు. తన దాసులను 10 మందిని పిలిచి ఏమిచ్చాడు? ఇవ్వలేదా? ఇచ్చిన తర్వాత వ్యాపారం చేయమన్నాడు. బాగా చెప్పావయ్యా, వాళ్ళకి ఇచ్చారులే 10 మీనాలు, మరి మాకేమిచ్చాడు దేవుడు వ్యాపారం చేయడానికి అంటే, పిచ్చి మొహాలారా, వారికి కేవలం 10 మీనాలే ఇచ్చాడు, నీకు నాకైతే జీవితంలో చెప్పుకోలేనన్ని, హృదయంలో పట్టలేనన్ని అద్భుతమైన మీనాలు ఇచ్చాడు. ప్రభువు నిన్ను రక్షించినటువంటి రక్షణ పెట్టుబడి కాదా? నీకు ఇచ్చిన ఆరోగ్యం పెట్టుబడి కాదా? నీకు ఇచ్చిన సంఘం పెట్టుబడి కాదా? నీకు ఇచ్చిన పిల్లలు పెట్టుబడి కాదా? నీకు ఇచ్చినటువంటి ఆస్తి, నీకు ఇచ్చినటువంటి పొలం, నీకు ఇచ్చినటువంటి సంఘం, నీకు ఇచ్చినటువంటి దర్శనం, నీకు ఇచ్చినటువంటి సహవాసం, నీకు ఇచ్చినటువంటి నియామక కూడికలు, నీకు ఇచ్చినటువంటి దైవికమైన వనరులన్నీ నీకు పెట్టుబడి కాదని అడుగుతున్నా. ఈరోజు దేవుడు నీకు ఏది ఇచ్చారో ఒకసారి ఆలోచించు. ప్రభా, నీ ప్రియకుమారైన ఒక్కగానొక్క కొడుకును నా కొరకు సిలువలో అప్పగించావు, అది నీ పెట్టుబడి. ఈరోజు నీవు దేవుడు నీకు ఏది ఇచ్చాడని నీవు అనుకుంటున్నావో ఆలోచించుకో. ఎవరు చెప్పిన అవసరం లేదు, నీకు నువ్వే ఇప్పుడే ఆలోచించు. ఇప్పుడే ఒక్క క్షణం ఆలోచించు. దేవుడు నాకేమిచ్చాడు, దేవుడు నాకేమిచ్చాడు, ఇప్పుడే ఈ క్షణంలోనే ఆలోచించు. దేవుడు నాకు మంచి ఇల్లు ఇచ్చాడు, అది నీ పెట్టుబడి. దేవుడు నన్ను పాప కూపముల నుండి రక్షించాడు, అది పెట్టుబడి. ఈ లోకంలో పడిచెడకుండా నన్ను కాపాడుతున్నారు. పిట్టలు ఎగిరిపోయినట్లు ఎగిరిపోతున్నారు. బయటకు వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రావడం లేదు. నన్ను నా కుటుంబాన్ని దేవుడు భద్రంగా కాపాడుతున్నాడు, అది నీ పెట్టుబడి.